చూసుకున్నట్లయితే ఏపీలో చిరుత కలకలంతో చెమటలు పట్టిస్తూ ఉందన్నమాట. రాజమండ్రిలో చిరుత భయం, బోనుకు చిక్కదు. థర్మల్ డ్రోన్లతో గాలింపు, పాదముద్రలు గుర్తించిన అధికారులు. చిరుతను చూసుకున్నట్లయితే పట్టుకునేందుకు మరిన్ని జోన్ల ఏర్పాట్లు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ సూచన. మనం చూసుకుంటే చిరుత భయంతో రాజమండ్రి జనం బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. అదిగో చిరుత, ఇదిగో చిరుత అంటూ కబుర్లు జనాన్ని అయితే భయాందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. పలుమార్లు ట్రాప్ కెమెరాలో కనిపించినా కూడా బోనుకు మాత్రం చిక్కడం లేదు. ఐదు రోజులుగా చిరుత జాడను కనిపెట్టి జనం జంగిల్ నుంచి తప్పించంటే తప్పించాటరని తప్పించుంటారని చెప్పేసి అటవీ శాఖ అయితే అధికారులు స సతమతమైతే అవుతున్నారన్నమాట తప్పించడం కోసం. అయితే ఈ చిరుత తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం దివాన్ చెరువు అభయారణ్యంలో సంచరిస్తుందని చెప్పేసి ఫారెస్ట్ ఆఫీసర్లు అయితే నిర్ధారించారు. చిరుతను బంధించేందుకు అధికారులు విశ్వ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. రెండుసార్లు ట్రాప్ కెమెరాలకు చిక్కింది. దీని కదలికల ఆధారంగా ట్రాప్ కెమెరాలను, బోన్లను ఏర్ప వేరువేరు ప్రదేశాలను అయితే మారుస్తూ ఉన్నారు. చిరుత సంచార దృశ్యాలు కెమెరాకి చిక్కాయని జిల్లా అటవీశాఖ అధికారి ఎస్ భరణి తెలిపారు. పాదముద్రను సైతం గుర్తించామని, చిరుత కదలికలను గుర్తించేందుకు సీసీ ట్రాప్ కెమెరాలను కూడా మరిన్ని ప్రదేశాలు అమర్చినట్లయితే చెప్పారు. సో జనావాసాలు ఈ చిరుత సంచరిస్తున్నట్లు ఆధారాలు అయితే లభించలేదన్నారు. కానీ రాజమండ్రి సిటీలోనే తిరుగుతుంది కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.